శ్రీమన్మహాభారతము ఏడు వందల ఒకటవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము మూడవ పర్వము, వనపర్వము లేదా అరణ్య పర్వము. అందులో మూడవ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు సూర్య భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఓ సూర్య భగవానుడా, అనేకమైనటువంటి ద్వీపాలతో ఉన్న ఈ భూమినంతటినీ నువ్వు నీ కిరణముల చేత ప్రకాశింపచేస్తూ ఉన్నావు. త్రయాణామపి లోకానాం హితాయైక ప్రవర్తసే. మూడు లోకాల హితము కొరకు నువ్వు ఒక్కడివే ప్రవర్తిస్తున్నావు కదా. ఓ ఈ భగవంతుడా, నువ్వు ఉదయించకపోతే తవ యత్ ఉదయో న స్యాత్ అంధం జగదిదం భవేత్ నచ ధర్మార్థకామేషు ప్రవర్తేరన్ మనీషిణః. నువ్వు ఉదయించకపోతే ఈ జగత్తంతా చీకటవుతుంది. మానవులు ధర్మార్థకామములయందు ఇక ప్రవర్తించలేరు. హే భగవన్, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య గణాలు నీ అనుగ్రహము వల్లనే వారి వారి మంత్రములను యజ్ఞములను తపస్సులను చేస్తూ ఉన్నారు, ఆయా కర్మలను చేయగలుగుతూ ఉన్నారు. బ్రహ్మకు వెయ్యి యుగాలు ఒక దినముగా చెప్పబడింది. దానికి ఆద్యంతాలు నువ్వే అని కాలజ్ఞులు చెబుతూ ఉన్నారు. మనువుల యొక్క, మనుపుత్రుల యొక్క, ఇతర పురుషుల యొక్క జగత్తులన్నింటికి, అన్ని మన్వంతరాలకు నువ్వే ఈశ్వరుడివి. సృష్టి సంహారకాలము, ప్రళయకాలము సమీపించినప్పుడు నీ కోపము నుండి వెలువడినటువంటి సంవర్తకాగ్ని అనేటటువంటిది ఈ మూడు లోకములను భస్మము చేసి నీయందే లయమవుతూ ఉంటుంది.
ఓయి సూర్యభగవానుడా, నిన్ను నువ్వు పన్నెండు విధాలుగా విభజించుకొని ద్వాదశ ఆదిత్య స్వరూపుడవై ఉంటావు. త్వాం ఇంద్రః, నువ్వే ఇంద్రుడవు, నువ్వే రుద్రుడవు. త్వం విష్ణుస్త్వం ప్రజాపతిః త్వమగ్నిస్త్వం మనస్సూక్ష్మం ప్రభుస్త్వం బ్రహ్మ శాశ్వతం. నువ్వే విష్ణుడవు, నువ్వే ప్రజాపతివి, నువ్వే అగ్నివి, నువ్వే మనస్సువు, నువ్వే వ్యాపకుడవు, నువ్వే శాశ్వతమైనటువంటి బ్రహ్మవు అని చెప్తూ ఉంటారు కదా. ఓయి సూర్యభగవానుడా, నువ్వు శుద్ధ బ్రహ్మవు, నువ్వు సవితవు, భానుడవు, అంశుమాలివి, వృషాకపివి, వివస్వంతుడవు, మిహిరుడవు, పూషుడవు, మిత్రుడవు, ధర్ముడవు, సహస్రరశ్మివి, ఆదిత్యుడవు, తపనుడవు, గవాంపతివి, మార్తాండుడవు, అర్కుడవు, రవివి, సూర్యుడవు, దినకర్తవు, దివాకరుడవు, సప్తసప్తివి, ధామకేశివి, విరోచనుడవు, ఆసుగామివి, తమోఘ్నుడవు, హరితాస్వుడవు. ఇన్ని పేర్లతో నువ్వే కీర్తింపబడుతూ ఉన్నావు కదా అంటూ ధర్మరాజు సూర్య భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.